వేదికకు ఆహ్వానిస్తున్నాను.
అందరికీ జనజాతీయ గౌరవ దివస్ కార్యక్రమానికి చేసినటువంటి అధికారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
సార్, కొంచెం పక్కన.
డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ గారు బాపట్ల డిఎంఅండ్‌హెచ్ఓ గారిని వేదిక గిరిజన నాయకులు.
సెంటర్లు మేము పెట్టమని మేము
ఆశిస్తున్నాము సార్. మా ట్రైబల్ త్యాగాలు, ఛత్తీస్గఢ్ ఆయన తిరిగింది, మంది కష్టపడి ఈ పొలాల విషయాలు కానీ, ఏదైనా అడవిలో కానీ వాళ్ళు చేసిన కష్టాలకి బ్రిటిష్ గవర్నమెంట్లో ఫైట్ చేసి మనకున్న పొలాల హక్కులు కానీ ఎంతో గర్వకారణంగా పనిచేసిన మహానుభావుడు ఆయన. ఈరోజు మనం గుర్తు చేసుకోవటం అసలు ఎంతో పుణ్యంగా. వచ్చే నెల 15వ తారీఖు.
జిల్లా గిరిజనాభివృద్ధి అధికారి గారు, డిఎంఅండ్‌హెచ్ఓ గారు, ఆర్‌డిఓ గారు, జిల్లా అధికారులు, గిరిజన నాయకులు, విద్యార్థులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా జన్జాతీయ గౌరవ్ దివస్ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. దేశానికి పెద్ద ఎత్తున కృషి చేసి స్వాతంత్ర పోరాటంలో కూడా భాగవహించినటువంటి వాళ్ళని గుర్తు చేసుకోవడం ఈరోజు చాలా గర్వంగా ఉంది. ఆర్‌డిఓ గారు చెప్పారు, మనము ఫ్రీడమ్ స్ట్రగల్ అన్నప్పుడు మహాత్మా గాంధీ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇట్లాంటి పేర్లు మనం వింటాం. అయితే చాలామంది గిరిజనులు, వారు గిరిజనులంటే సంఖ్యలో తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి జరుగుతున్న నేరాలు, వాళ్ళకి జరుగుతున్న అసౌకర్యాలు మరియు నష్టాల గురించి అవగాహన వాళ్లే తెచ్చుకొని ఎటువంటి కమ్యూనికేషన్ లేనటువంటి సమయంలో ఒక హ్యాబిటేషన్ నుంచి, ఒక కొండ నుంచి ఇంకొక కొండకి వెళుతూ అక్కడ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ అందరినీ కూడా ఒక సైనికులా తయారు చేసి వాళ్ళ ఒక పోరాటం చేయటం అంటే చాలా గొప్పది. దీనికి చాలా శ్రమం కావాలి, చాలా అవగాహన కావాలి, చాలా కమిట్మెంట్ అవసరం ఉంటుంది. ఇది మనమందరూ కూడా గుర్తు పెట్టుకుంటాం. ఈరోజు పిల్లలు కూడా మీరు తీసుకొచ్చారు. డిఎంఎన్హెచ్ఓ గారు చాలా మంచి మాట ఒకటి చెప్పారు. దీని అన్నింటికి కూడా ఒక మంచి సొల్యూషన్ ఏంటంటే చదువుకోవడం. బాగా మనం చదువుకోవాలి. మన జిల్లాధికారులు కూడా గిరిజన జిల్లాధికారులు ఉన్నారు. వారు మీ అందరు కూడా ఒక రోల్ మోడల్గా ఉండాలి. వాళ్ళు చదువుకొని పైకొచ్చి పెద్ద స్థాయిలో అధికారులుగా ఉండి చాలామందికి సహాయం చేయగలిగే వాళ్ళు ఉన్నారు. అట్లా గిరిజన పిల్లలందరూ కూడా చదువుకోవాలి. చాలా గ్రామాల్లో చూస్తే గిరిజన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పారు ఎలా ఉంది పరిస్థితి అని. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. కంటిన్యూస్గా మనము మోటివేట్ చేస్తూ ఉండాలి. కంటిన్యూస్గా ఒక గ్రామాన్ని ఒక చోట చేర్పించి వాళ్ళకి మంచి చెడు చెప్తా ఉండాలి. చిట్ట చివరికి అందరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా బడికి వెళ్ళాలి. బడికి వెళ్ళి ఆగకుండా డిగ్రీ కూడా చేసుకొని ఒక ఉద్యోగం చేతికి తెచ్చుకోవాలి. వాళ్ళు వచ్చి చేస్తారు, వీళ్ళు వచ్చి చేస్తారు, వాళ్ళు వచ్చి చేయాలి, చేయనివ్వండి. దానికోసం మనం ఆగి కూర్చోవాల్సిన అవసరం లేదు. మహిళలు, ఆడపిల్లలు వీళ్ళు కూడా చదువుకోవాలి. చదువుతోనే అన్నీ కూడా వస్తుంది. పరిసర పరిశుభ్రత, అలాగే వ్యక్తిగత పరిశుభ్రత గురించి నేర్చుకుంటారు, మీరు తయారవుతారు. అప్పుడే గిరిజనుల ఒక సమగ్రమైన అభివృద్ధి అవుతుంది. జిల్లాలో కూడా కొన్ని చోట్ల యానాదీలు ఉన్నటువంటిది, ఇంకా మిగతా ఎస్టీలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా గిరిజన గ్రామాల పర్యటన, అలాగే అక్కడ కావాల్సినటువంటి ఏమేమి మౌలిక సదుపాయాల శాంక్షన్ కూడా మేము చేస్తామని సభా సముఖంగా తెలియజేస్తాం. గిరిజనులకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమమైనా జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి గారు మీరు కనీసం 7 రోజు ఇంటిమేషన్ వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు చాలా మారుమూల ప్రాంతంలో ఉంటారు, నాయకులందరూ చేరాలి, వాళ్ళందరికీ తెలియచేయాలి. అలాగే మేము అనుకున్నది కూడా అక్కడ దాకా చేరాలంటే సమయం పడుతుంది అని అనుకొని రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ముందస్తు ఇంటిమేషన్ ఇస్తూ అందరినీ కూడా ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని పూర్తి చేయటంలో అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు. జై హింద్.